హాయ్ అండి, welcome to Mammu's Food. ఇవాల్టి వీడియోలో అరటికాయ బజ్జీని చూపించబోతున్నాను. మరి ఈ బజ్జీలను ఎక్కువగా చాలామంది వర్షాకాలంలో లేదా తినాలని అనిపించినప్పుడు ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా తీసుకుంటారు. ఈ అరటికాయ బజ్జీలు ఎంతో టేస్టీగా అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. మనకి ఇంకా తినాలనిపిస్తుంది కూడా. మరి ఈ అరటికాయ బజ్జీలని ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ మన వీడియోలో చూద్దాం. ఇక్కడ నేను పచ్చి అరటికాయలను తీసుకున్నానండి. ఇవి తీసుకుంటే మనకు బజ్జీలు మంచి టేస్టీగా కూడా ఉంటాయి. వీటిని కడిగేసి దీనిపై ఉన్న పొట్టును పూర్తిగా తీయకుండా కొంచెం లైట్గా తీసేసుకోవాలి. ఇలా పొట్టు తీసాక దీన్ని మరొకసారి కడిగేసి దీన్ని ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే బజ్జీలు మంచి షేప్లో వస్తాయి. అలాగే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి వేసుకొని ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు శనగపిండి, ఇందులోకి మూడు స్పూన్ల వరకు బియ్యం పిండి, అలాగే కొద్దిగా పసుపు, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ జీలకర్ర వేసి కలిపేసుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు వేసానండి, కానీ మీకు చూపించలేదు. ఇప్పుడు ఇందులోకి వేడాయిల్ వేసి మరొకసారి అంతా కలిపేసి ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మనకి బజ్జీలు మంచిగా రావాలంటే పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. అంటే వేలి పెట్టి చూస్తే కొంచెం థిక్నెస్ వచ్చేలా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులోకి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఇప్పుడు అరటికాయలను బజ్జీ టైప్ లాగా వేసేసుకోవాలి. మనకి మీడియం ఫ్లేమ్లోనే ఉంటేనే అరటికాయల బజ్జీలు అనేటివి మంచిగా పొంగుతూ వస్తాయి. అలానే క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇవి వేసిన వెంటనే కలపకుండా ఒక టూ మినిట్స్ తర్వాత అలానే ఉంచేసి దీన్ని నెమ్మదిగా కలిపేసుకోవాలి. మనకి ఇవి పొంగుతూ మంచిగా వస్తాయి. పిండి కలిపేటప్పుడే పిండిలో వేడాయిల్ వేయడం వలన మనకి ఇలా పొంగుతూ మంచిగా వస్తాయి బజ్జీలు. ఈ టిప్ ఒక్కటి మీరు పాటించారంటే మంచిగా క్రిస్పీగా ఉండడమే కాకుండా టేస్టీగా ఉంటాయి. అలాగే మంచిగా పొంగుతూ కూడా వస్తాయి. వీటిని రెండు వైపులా మంచిగా కాల్చుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించుకున్నారంటే చాలండి. ఇక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు అరటికాయ బజ్జీలను. వర్షాకాలంలోనే కాదు, తినాలనిపించినప్పుడు కూడా సాయంత్రం పూట ఇలా చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అదేవిధంగా మిర్చి బజ్జీలే కాకుండా ఇలా అరటికాయలతోటి ఇలా బజ్జీలు కూడా చేసుకోవచ్చు. మనం బయట కొనే పనే లేదండి, ఇంట్లోనే ఎంచక్కా చేసుకొని తినేసేయొచ్చు. మరి మీరు కూడా ట్రై చేస్తారా? మీరు కూడా ట్రై చేసి మరి ఎలా ఉందో నాకు తెలియచేయండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.